Welcome to my channel Smile Squad. ఈరోజు మనం చూడబోయే వీడియో ప్రపంచ కళా దినోత్సవం చరిత్ర. నైన్టీన్ నైంటీ వన్లో యునెస్కో ఏప్రిల్ పదిహేనవ తేదీని ప్రపంచ కళా దినోత్సవంగా ప్రకటించింది. ఈ దినోత్సవం యొక్క లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల కళలను ప్రోత్సహించడం మరియు వాటి గురించి అవగాహన కల్పించడం. దీని యొక్క థీమ్, ప్రతి సంవత్సరం ప్రపంచ కళా దినోత్సవానికి ఒక నిర్దిష్ట థీమ్ ఉంటుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ థీమ్ కళ, శాంతి, స్థిరత్వం. దీని యొక్క ప్రాముఖ్యత, కళ మన జీవితాలలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది మనకు సృజనాత్మకత, అభివ్యక్తి మరియు ఆనందాన్ని అందిస్తుంది. కళ మన సంస్కృతులను మరియు చరిత్రను గుర్తించుకోవడానికి మరియు అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో ప్రపంచ కళా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ దినోత్సవం సందర్భంగా కళా ప్రదర్శనలు, కార్యక్రమాలు, పోటీలు నిర్వహిస్తారు. Thank you for watching this video and please do like, share, comment and subscribe to Smile Squad.